హాయ్ అండి, నేను మీ వరలక్ష్మిని. వరలక్ష్మి కిచెన్కి స్వాగతం. మడత కాజా చేద్దామండి ఈరోజు. ఇంకో మడత కాజా చేసి ప్రాసెస్ చూద్దాము రండి. ఈరోజు నేను బొంబాయి రవ్వతో స్వీట్ చేద్దాం అనుకుంటున్నానండి. మడత కాజా చేస్తాను. గ్లాస్ బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఈ బొంబాయి రవ్వ మనం కొంచెం మిక్సీ పట్టుకోవాలండి, గరుగ్ గరుగ్గా ఉంటుంది కాబట్టి. మళ్ళీ ఇదే గ్లాస్తో మనం గ్లాస్ పంచదార వేసుకోవాలండి. ఇంకో పంచదార కూడా తీసి పెట్టుకున్నాను నేను. పాలు వేసే కలపాలండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది పాలు వేసి కలుపుకుంటే. అందుకని నేను పాలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇంకండి నేను మిక్సీ పట్టాను కదా, ఇలా పట్టుకోవాలండి. ఇలా కొంచెం మెత్తగా రావాలి, గరుగ్ గరుగ్గా లేకుండా. నేను ఈ బౌల్లో వేసేస్తున్నానండి. కలుపుకుందాం, పిండి కలుపుకుందాం. కొంచెం పాలు యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం పాలు వేస్తున్నాను చూడండి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నేను కొంచెం కొంచెం పాలు వేసి కలుపుతున్నాను. కాకపోతే ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇది నానాలి కాబట్టి. ఇంకా చాలండి, పాలు సరిపోయాయి. ఇంక ఇలాగ వచ్చిందంటే ఇది నాని కొంచెం గట్టిగా అవుతుందండి. ఇది నాని లోపల మనం పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకోండి ఇలా కలుపుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇది నానితే సరిపోద్దండి మనకి. ఇంత సాఫ్ట్గా ఉండాలి. ఇలా ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇంక ఇది కలిపేసాను నేను, ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇంకోండి మనం పిండి పక్కన పెట్టేసుకున్నాం కదా. నేను పాకానికి అదే గ్లాస్తో పంచదార తీసుకున్నాను చూడండి. ఈ గ్లాస్ పంచదారకి మనం చిన్న గ్లాసును గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. నేను వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇది మనం పొయ్యి మీద పెట్టుకుందామండి ఇప్పుడు. ఇంకోండి పాకం పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, నేను ఇలా కలుపుతున్నానండి. ఇలా కలపాలండి, తొందరగా అవుతుంది పాకము. మనం ఎలా వదిలేసంటే గిన్నె కత్తుకుపోయినట్టు వచ్చేస్తుందండి, అందుకని కలుపుతున్నాను నేను. చూడండి ఇలా కలుపుకోవాలి. కానీ పాకం తీగ పాకం రావాలండి బాగా. ఇంకోండి పాకం చూడండి ఎలా మరుగుతుందో. ఇంకో ఒక రెండు నిమిషాలు అయితే అయిపోద్దండి పాకము. ఈ పాకం మరుగుతుంది కదా, మనం ఇప్పుడు కొంచెం విలాచి పొడి వేసుకుందామండి. ఇంకోండి కొంచెం విలాక్స్ పొడి, ఒక అర స్పూన్ విలాక్స్ పొడి వేస్తున్నాను నేను. వేసిన తర్వాత ఇది కూడా బాగా కలుపుకోవాలండి. చూడండి పాకం వచ్చేసింది ఇంకా దగ్గరికి. ఒక్కొక్క నిమిషం పాటు ఉంచి ఆపేస్తానండి. ఇంకోండి ఇలా రావాలి, తీగ పాకంలో ఇలాగ వస్తే చాలండి. ఇంకా ఆపేస్తున్నాను నేను, ఇది అయిపోయింది. ఇప్పుడు పిండి ప్రిపేర్ చేసుకుందాం మనం. ఇంకోండి నిమ్మ చెక్క కూడా పిండుతున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. రెండు డ్రాప్స్ పిండుకుంటే సరిపోద్దండి. కొంచెం గోరువెచ్చగున్నప్పుడు పిండుకోవాలి. ఇంకోండి నేను పిండేశాను. ఇంకోండి పిండి చూడండి ఇలాగ అయిపోయింది. ఇది మనకి చపాతీ ముద్దలాగా అయింది కదండి. నేను కొంచెం కొంచెం మైదా పిండి వేసానండి. ఇప్పుడు మైదా పిండి వేసిన తర్వాత మనం ఇలా చపాతీ చేసుకున్నట్టు చేసుకోవాలండి. చూపెడతాను. ఇలా చేసుకోవాలి. ఇలా పిండి జల్లుకుంటా చేయాలండి, అతుకుపోకుండా వస్తుంది.
ఇంగో చాలండి, ఇలా చాలు. ఇప్పుడు ఇది నేను కట్ చేస్తాను. ఇంగోండి, ఇలా చపాతీలా చేశాను కదా, నేను ఈ గ్లాస్తో చేస్తాను చూడండి. ఇలా రౌండ్గా కోసుకోవాలి. ఇంగో చూడండి, ఇలా ఇలా కోసుకోవాలి. అలా కోసుకోవాలండి. అలా కోసుకున్న తర్వాత మనం ఈ పక్కనున్న పిండి తీసేసుకోవాలండి. ఇలాగా ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసిన తర్వాత మనం కొంచెం ఇట్ల మీద ఇలా పొడిపిండి చల్లుకొని మళ్ళీ మనం కొంచెం ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా కొంచెం ఇలా కొంచెమే చేయాలండి, ఎక్కువ కాకుండా. తర్వాత మనము ఇందు మీద నెయ్యి రాసి నెయ్యి రాసి మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా అనుకొని ఈ చిన్న చిన్నగా వస్తాయండి. పిల్లలు తినడానికి మాత్రం చాలా బాగుంటాయి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం కొంచెం ఇలా ప్రెస్ చేయాలండి, ఎక్కువ చేయకూడదు. ఈ ఫోల్డ్ మనం ఫోల్డ్ చేసినవి ఈ కనబడాలండి, అందుకని నేను ఇలా చేశాను. సేమ్ ఇది కూడా మనం అలాగే చేయాలండి. ఇంకండి చేసి పెట్టుకున్నాం కదా ఈ మడత కాజాలు, ఈ పెట్ చేసేసుకున్నాం, పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఇంకోండి నూనె వేడెక్కింది. నూనె వేడెక్కగా మనం సిమ్లో పెట్టేసుకోవాలండి, ఆయిల్లో ఉండకూడదు, ఎందుకంటే తొందరగా మాడిపోతే. ఇగో నేను వేస్తాను చూడండి ఆయిల్లో. చాలా బాగుంటాయండి ఇవి. అసలు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినడానికి మాత్రం చాలా బాగుంటాయి. వేసినమ్మట కూడా ఒక నిమిషం పాటు కదపకూడదండి, విడిపోతాయి. చూడండి ఇలాగా ఇలాగ ఇలా రావాలండి. ఇలాగ వస్తేనే బాగా పాకం పీల్చుతుంది. చూడండి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక పక్క ఉడుకుతుంది, మళ్ళీ ఒక పక్క ఉడకదు కాబట్టి నేను ఇలాగ తిప్పుతున్నానండి. ఇంకోండి ఇంకేగిపోయాయి, నేను తీసేస్తున్నాను. ఇంకా ఇంగో ఇలా వేపుకోవాలండి. ఇలా వేపితేనే పాకం బాగా పీల్చుతుందండి, అందుకని నేను ఇంక ఇలా తీసేస్తున్నాను. ఈ ఏగిపోయినాయి. ఈ తీసేసిన తర్వాత ఒక్క నిమిషం ఇలాగా ఉంచి మనం పాకంలో వేసుకుందామండి. ఇంకా అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. ఇంకోండి అయిపోయింది కదా, ఒక నిమిషం అయిపోయింది. నేను పాకంలో వేసేస్తున్నానండి. ఈ పాకంలో వేసిన తర్వాత మనం కొంచెం స్పూన్తో ఇలా అనుకోవాలండి, బాగా పీల్చుతాయి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మనం ఎలా పీల్చాయన్నా చూద్దామండి. నేను వేసేసాను పాకంలో. ఇంకండి పాకంలో వేసుకున్నాం కదా మనము, ఈ నానిపోయే చూడండి ఎలా నానేయే చూడండి. ఈ మాత్రం తింటే మాత్రం జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ తినడానికి మాత్రం సూపర్గా ఉంటుందండి ఈ మడత కాజా. ఇలా చేసుకుంటే, ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.